వైపు చూపుదాం.
ఖమ్మంలో ఉమ్మడి జిల్లాల దైవ సేవకుల సదస్సులో ఖమ్మం ఎంపీ అభ్యర్థి, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డి
దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, దేవుడు అబ్రహాముతో అన్నాడు, నీవు ఆశీర్వదించు వారిని నేను ఆశీర్వదిస్తానన్నాడు. ఈ మధ్యాహ్నపు వేళ ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము సార్వత్రిక లోక్సభ ఎన్నికలలో కొత్తగూడెం మరియు ఖమ్మం ఉమ్మడి జిల్లాల ఖమ్మం నియోజకవర్గ ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి రామ సహాయం రఘురాంరెడ్డి గారిని దేవుడు ఎంతో గొప్ప మెజారిటీతో థంపింగ్ విక్టరీతో గెలిపించనై ఉన్నందుకై దేవునికి స్తోత్రం చెబుదాం.
దైవ సేవకులు అందరూ కలిసి ప్రార్థన చేశారు. ఎంపీగా గెలవాలని వారు ప్రార్థన చేశారు.
హల్లెలూయా. దేవుడిచ్చిన విజయాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. మహాపరిశుద్ధుడా, కృపగల దేవా,
బడుగు వర్గాల వారికి పదివేలు, ఇరవై వేలు, యాభై వేలు, లక్ష రూపాయలు పెట్టి ఖర్చు పెట్టుకోలేని పేదలు చాలా మంది ఉన్నారు. ఎంతమంది చేస్తారు? మా బిడ్డ పెళ్లి చేసుకోలేకపోతున్నాం, చిన్న ఫంక్షన్ చేసుకోలేకపోతున్నాం, మాకు కమ్యూనిటీ హాల్ ఇవ్వడం తిరుగుతున్నాం. ముస్లింలకు ఒకటి పోయింది, రెండు పోయింది, మూడు కూడా కట్టారన్న, మాకు ఒక గీత స్థలం కూడా ఇవ్వలేదు. ఏందో ఈ వీక్ష అనిపించింది. మేము అందుకే అందరం ఒక్కసారిగా కెరటంలాగా ఎగిరిపడ్డాం కాంగ్రెస్ వైపున, మీ వైపున. మీరే మాకు అండా దండ అన్ని కట్టిస్తారని మేము నమ్ముతున్నాం. ఈ సమయంలో ఎనోష్ గారు ఒక రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతుంటున్నాను.
దేవుని పరిశుద్ధ నామమునకు సమస్త ప్రసాద్ రెడ్డి గారికి, బాలసాని గారికి, వేదిక మీద ఉన్నటువంటి సంఘ కాపరులు, సువార్థికులు, బిషప్లు, పెద్దలు, వేదిక ముందున్నటువంటి ఉమ్మడి ఖమ్మం జిల్లా క్రైస్తవ సంఘ కాపరులు, సువార్థికులు, సేవకులందరికీ కూడా ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. సందర్భం ఏదైనా సేవకులుగా ఈ రీతిగా మనందరం కలవడం అనేది చాలా సంతోషకరం. ప్రత్యేకంగా పెద్దలు రఘురాంరెడ్డి గారికి ఉమ్మడి క్రైస్తవ సంఘాలు క్రైస్తవులందరి తరపున మా మనవి ఏమనగా, ఇప్పుడు ఇప్పటికే రమేష్ గారు, వేముల సత్యం గారు క్రైస్తవులకున్న విషయాలు తెలియజేశారు. ప్రత్యేకంగా మేము కల్లూరు మండలం నుంచి వచ్చాం. కల్లూరు ప్రాంతం నుండి ఈరోజు తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రిగా దేవుని చేత దీవించబడినటువంటి గౌరవనీయులు పెద్దలు శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు కల్లూరు మండల వాసిగా వారు ఉండడం అనేది మేము చాలా గర్వంగా భావిస్తున్నాం. దేవుడు.
సభ అధ్యక్షులు రమేష్ అన్నకి, వేదిక మీద ఉన్న మా క్రైస్తవ పాస్టర్ మిత్రులందరికీ, మరియు పెద్దలు కాంగ్రెస్ అభ్యర్థి రఘురామరెడ్డి గారికి, స్వర్ణకుమారక్కకి, బాలసాని లక్ష్మీనారాయణ గారికి, మరియు వేదిక ముందున్న నా క్రైస్తవ సోదరులకు అందరికీ పేరు పేరున శిరస వహించి మీకందరికీ నమస్కారాలన్నా. చాలా సంతోషం, మిమ్మల్ని అందరినీ చూస్తుంటే చాలా సంతోషంగా ఉన్నది. సీనన్న కూడా వచ్చుంటే ఎంతో సంతోషపడేవాడు మిమ్మల్ని చూస్తే. అత్యవసర పని మీద హైదరాబాద్ వెళ్ళారు, రావాల్సింది ఉండే రాలేకపోయారు. సీనన్న తెలుసు, సీనన్న మీకు, సీనన్న మీ బిడ్డ, మీ క్రైస్తవుల బిడ్డ. ఎప్పుడు మీ క్రైస్తవులతోటి అన్న అక్క అన్న తమ్ముడు అనుకుంటూ ఎప్పుడు మీ కుటుంబ సభ్యుడు, మీ బిడ్డ. ఈరోజు మీ దీవెనతో మొన్న జరిగిన అసెంబ్లీలో భారీ మెజార్టీతో పాలేరు కాన్స్టిట్యున్సీని గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే మంత్రిగా, రెవెన్యూ మంత్రిగా, గృహ నిర్మాణ మంత్రిగా తిరిగి మీ ముందుకు వచ్చారు. మీకు.